కాబట్టి యేసు ప్రభువారు ఎలాగ దేవుడయ్యాడు, యేసు ప్రభువారు ఎలాగ పుట్టాడు, యేసు ప్రభువారు ఎలా మానవుడయ్యాడు, ఇలాగ అనేకమైన విషయాలను మనము ధ్యానించవలసిన అవసరం ఉంది. మొట్టమొదట చూడండి, నేను ఈ సందేశాన్ని ఆరంభిస్తూ ఉన్నాను. లూకా సువార్త 2వ అధ్యాయము 21వ వచనం కానీ మనం చదివితే, యేసు ప్రభువారు ఒక వివాదాస్పదమైనటువంటి గుర్తుగా ఉన్నాడు అని బైబుల్ మనకి తెలియజేస్తూ ఉంది. ఇక్కడ మనం ఈ లేఖనాలను చదివే ముందు ఇక్కడ సందర్భం ఏంటంటే, యేసు ప్రభువారు పుట్టినప్పుడు ఆయనకి 8వ రోజు వచ్చినప్పుడు యూదుల మతాచార ప్రకారంగా, యూదుల ఆచార ప్రకారంగా ఆయనకి 8వ రోజున సున్నితి చేయటానికి దేవాలయానికి తీసుకుని వచ్చారు. అంతేకాదు, ఆయనకి శుద్ధి కార్యక్రమం ఆ రోజు చేయటానికి 2 తెల్ల గోవలనైనను 2 పావురపు పిల్లలైనను తీసుకొచ్చి, ఒకటి దహన బలిగానైనను ఒకటి పాప పరిహారార్థ బలిగానైనను, అలాగే ఆయనకి సున్నితి చేయటానికి ఆయన తల్లిదండ్రులైన మరియా యోసేపులు దేవాలయానికి తీసుకొచ్చారు. వచ్చినప్పుడు అప్పటికే దేవాలయంలో సిమియోను అనేటువంటి ఒక వ్యక్తి అక్కడ దేవాలయంలో ఉన్నాడు. బహుశా ఆయన ప్రధాన యాజకుడిగా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే ఈ యేసు ప్రభు వారిని, అంటే శిశువును ఆశీర్వదించమని లేక దీవించమని ఆయన చేతికి ఇచ్చారు. అయితే ఆ సిమియోనికి పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడంట ఒక విషయం ఏంటంటే, ప్రభు యొక్క క్రీస్తును నువ్వు క్రీస్తును చూడకముందు చనిపోవు అని పరిశుద్ధాత్ముడు చెప్పాడంట. అతడు నీతిమంతుడు, అతడు భక్తిపరుడు, ఇశ్రాయేలు ఆదరణ కొరకు కనిపెట్టుకునేవాడని ఆ సిమియోను గురించి రాయబడింది. యేసయ్యని తీసుకొచ్చి ఆయన చేతికి ఇచ్చినప్పుడు ఆయన చూసి ఆయన అంటాడు, నాదా, ఇప్పుడు నీ దాసుని సమాధానముతో వెళ్ళనిచ్చుచున్నావు, పోనిస్తున్నావు అని మాట్లాడుతూ ఒక మాట ఆయన తల్లిదండ్రులకు చెప్పాడు. ఆ మాట చూడండి, దానికి రండి, 34వ వచనం.
సిమియోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు
సిమియోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలు పడునట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఈయన నియమింపబడి ఉన్నాడు.
బయటపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన ఈయన నియమింపబడి ఉన్నాడు.
ఒక ఆశ్చర్యకరమైన విషయాన్ని ఇక్కడ సిమియోను చెప్తా ఉన్నారు. యేసు ప్రభువారట అనేక మంది పడుటకును లేచుటకును ఎలా ఉన్నాడంటే ఈయన వివాదాస్పదమైన గుర్తుగా ఉన్నాడు. అవును, ఈనాడు ప్రపంచవ్యాప్తంగా యేసు ప్రభు చుట్టూనే తిరుగుతుంది. అనేకమైన వివాదాస్పదమైన అంశాలు యేసు ప్రభు చుట్టూనే తిరుగుతున్నారు.